ఫ్రెండ్స్ చూడండి, ఈ పికాక్ ఎలా కుట్టాలో నేను చేసి చూపిస్తాను. ఇక్కడ ఫోటో కనిపిస్తుంది చూసారా పక్కన, అలా అనేది వర్క్ చేయాలన్నమాట. ఎలా అనేది ఒక స్టెప్ బై స్టెప్ అనేది నేను చేసి చూపిస్తాను. మా సబ్స్క్రైబర్ అడిగిన ప్రశ్న అనమాట, ఈ ఫోటో అనేది పంపించి ఈ పికాక్ ఎలా కుట్టాలని అని చెప్పి ఒకసారి చేసి చూపించమన్నారు. ఆ విధంగానే నేను అసలు ఎలా చేయాలనేది పూర్తిగా టెక్నిక్గా చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి, ముందు నేను అవుట్లైన్ వేస్తున్నాను. ఎక్కడ జస్ట్ పికాక్కి మాత్రమే, ఇవి కాదు, జస్ట్ ఈ అవుట్లైన్ అనేది ఇలా అనేది ఈ పక్క అనేది వేసిన తర్వాత మరొకటి అనేది కింద అనేది ఈ అవుట్లైన్ కుట్టేసిన తర్వాత జస్ట్ పికాక్కి బాడీ మాత్రమే, బాడీ అవుట్లైన్ మాత్రమే నేను కుడతాను. చూడండి, ముందు ఈ బాడీ అవుట్లైన్ అంతా కుట్టేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఈ పికాక్లో ఏం వస్తుందో చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అనేది కాటన్ దారం అనేది తీసుకుని కరెక్ట్గా మీరు ఈ ఫుల్ బీట్స్ కాకుండా హాఫ్ బీట్స్ అనేవి ఉంటాయన్నమాట, చిన్న చిన్న బీట్స్ అనేవి. ఆ హాఫ్ బీట్స్ అనేది ఈ హాఫ్ బీట్స్ అనేది కరెక్ట్గా మీరు ఒక్కొక్క స్టిచ్ అనేది ఇలా చేసుకుంటూ రావాలి. చూసారా ఎక్కడి నుంచి మొదలుపెట్టాను చూసారా, ఇలా అనేది ఇటువైపు కూడా ఇలా స్టిచ్ అనేది వేసుకుంటూ కరెక్ట్గా ఈ అవుట్లైన్ అంతా ఈ పికాక్ది ముందు ఈ అవుట్లైన్ కంప్లీట్ చేయాలి ఈ బీట్స్తో. ఆ తర్వాత అనేది ఏం వర్క్ చేయాలనేది కూడా నేను మీకు చూపించేస్తాను. ఇలా అనేది కరెక్ట్గా స్టెప్ బై స్టెప్ అనేది ఒక్కొక్క బీట్కి ఒక్కొక్క స్టిచ్ వేసినా పర్లేదు. ఇలాగే ప్రతిదీ కూడా అవుట్లైన్ అనేది కుట్టుకుంటూ వెళ్ళిపోయారనుకోండి ఈ షేప్లో, మీకు ఈ తర్వాత అనేది లోపల అనేది నాట్స్ వర్క్ అనేది వస్తుంది ఈ పికాక్లో. దానికన్నా ముందు ఇది అయిపోయిన తర్వాత ఒక వర్క్ అనేది మాట ఈ బీట్స్ అయిపోయిన తర్వాత అది చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా అనేది ఈ రెక్కలో కూడా ఈ బీట్స్ అనేది కూడా కంప్లీట్ చేసేయాలన్నమాట. ఈ బీట్స్ లైన్ కూడా ఇలాగే కుట్టేసిన తర్వాత ఈ రెక్కలో కూడా ఆ తర్వాత అనేది ఇలాగే అనేది ఈ రౌండ్ అనేది బీట్స్ అనేవి కుట్టేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఏంటంటే జర్దోసి లోడింగ్ అనేది వేయాలి. ఆ జర్దోసి లోడింగ్ అనేది ఎలా వేయాలో కూడా నేను చూపిస్తున్నాను చూడండి. చూడండి, కాటన్ దారంతో ఇలా అనేది ఒక కుట్టు అనేది కుట్టిన తర్వాత కొంచెం గ్యాప్ ఇవ్వాలన్నమాట. గ్యాప్ అంటారు కదా, ఒక ప్లేస్కి ఒక గ్యాప్ ఇచ్చి జర్దోసి అనేది చిన్న చిన్న ముక్కలే కట్ చేసుకుని మీరు స్టార్టింగ్ బిగినియర్ అయితే చిన్న చిన్న ముక్కలే కట్ చేసుకుని ఇలా మొదలు పెట్టండి. చూడండి, ఇలా అనేది మీరు చిన్న చిన్న ముక్కలు అనేవి జర్దోసి ఇలా ముందు అవుట్లైన్ కుట్టేసిన తర్వాత ఇప్పుడు జర్దోసి లోడింగ్ అనేది కుట్టాలి. ఎలాగో చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అనేది జర్దోసి ముక్కలు అనేవి ఈ సైజులో అనేది కట్ చేసుకోవాలి. కత్తెరతో అనేది నీట్గా ఈ సైజులో ఒక సైజులో అనేది మెయింటైన్ చేసి మీరు కట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మిగతా వర్క్ అనేది ఎలా లోడింగ్ వేయాలో చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, జర్దోసి ముక్కలు అనేవి కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటి అనేది సూదిలో తీసుకోవాలి. ఇలా ముక్కలు అనేవి తీసుకున్న తర్వాత మీరు ఈ జర్దోసి ముక్కలు అనేవి ఈ చిన్న చిన్న ముక్కలు అనేవి ఇక్కడ నుంచి ఈ చూడండి ఈ పికాక్లో అనేది ఇక్కడ నుంచి ఒకటి రెండు కుట్లు వేసి కరెక్ట్గా ఒక జర్దోసి వేసి ఇలా వెనకాల రెండు కుట్లు మళ్ళీ పైకి వెళ్ళి ఒకటి రెండు కుట్లు వేసి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది.
ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. అనేది వేసి మళ్ళీ జర్దోసి వేలుతో అనేది కిందకి జరిపి వెనకాల అనేది 2 కుట్లు వేయాలి. మళ్ళీ పైకి వచ్చి 1 2 కుట్లు వేసి ఇలా చిన్న చిన్న ముక్కలు అనేవి సూదులోకి తీసుకోవాలన్నమాట. తీసుకుని ఒక్కొక్కటి అనేది క్రాస్ క్రాస్గా ఇలా 2 కుట్లు వేసి మళ్ళీ పైకి వెళ్ళి 2 కుట్లు అనేవి వేసి ఇక్కడ నుంచి మళ్ళీ దారం తీసి జర్దోసి కిందకి జరిపి మళ్ళీ వెనకాల అనేది 2 కుట్లు, మళ్ళీ పై ఇలా ఇటువైపు వెళ్ళి 2 కుట్లు, మళ్ళీ కిందకి జరిపేసి మళ్ళీ వెనకాల అనేది 2 కుట్లు, ఇలాగే రెండే రెండు కుట్లు అనేవి లోడింగ్ చేసుకుంటూ వచ్చేసామనుకోండి వర్క్ అంతా ఇలా కంప్లీటు. ఇలా అనేది మీరు కిందకి జరిపేసి వెనకాల 2 కుట్లు వేయడం, మళ్ళీ అవతల పక్క అనేది 1 2 కుట్లు అనేవి వేయడం, మళ్ళీ కాటన్ దారం లాగడం, కిందకి జరపడం, జర్దోసి ముక్కలు, మళ్ళీ వెనకాల 2 కుట్లు, ఇలాగే అనేది ఈ లోడింగ్ అనేది సన్న లోడింగ్ అనేది అంటే ఈ పికాక్లోకి కింద పార్ట్లో అనేది ఇది కంపల్సరీగా ఈ లోడింగ్ అనేది వేస్తేనే అక్కడ ఫోటోలో ఉన్నట్టుగా బాగుంటుంది. మీరు ప్రశాంతంగా హ్యాపీగా లూజ్ హ్యాండ్ అనేది పెట్టి కుట్టండి, ఈజీగా మీకు ఇది వర్క్ అనేది అయిపోతుంది. ఓకేనా, ఎక్కడ ఇబ్బంది అనేది ఉండదు, చక్కగా వేసేయండి. చూడండి ఇక్కడ కూడా 1 2 కుట్లు అనేది వేసేసిన తర్వాత కాటన్ దారం లాగి మళ్ళీ వెనకాల 2 కుట్లు, మళ్ళీ ఈ పక్క అనేది 2 కుట్లు, ఇలాగే జర్దోసి లోడింగ్ అనేది మొత్తం అనేది నింపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు 2 కుట్లు, మళ్ళీ జర్దోసి వదలడం, మళ్ళీ వెనకాల 2 కుట్లు, ఇలాగే క్రాస్ అనేది లోడింగ్ అంతా చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఈ పికాక్లో ప్రతీది కూడా చాలా ఈజీ. ఇది జర్దోసి అవుట్ ఇది లోడింగ్ అనేది, కానీ సింపుల్గా ఈజీగా మీరు 1 by 1 అనేది స్టిచెస్ చేసుకుంటూ ఈ పికాక్ కంప్లీట్ చేసేవచ్చు my dear friends. చాలా చాలా ఈజీ వర్క్ ఇది, మీరు ఒక నిమిషాల్లో చేసేవచ్చు. కాకపోతే కొంచెం ఇబ్బంది అనేది ఉంటుంది, మీరు టెన్షన్ అనేది పడకుండా ఫ్రీగా హ్యాండ్ అనేది ఫ్రీ పెట్టి నీట్గా అనేది కుట్టండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అనేది ముందు పికాక్ అనేది ఈ కరెక్ట్గా ఈ సైజ్ అనేది ఇలా పెట్టుకుని జర్దోసి చిన్న ముక్క అనేది తీసుకుని ఇక్కడ ఎండ్ not అనేది వేసేయండి. వేసేసిన తర్వాత ఏం చేయాలి తెలుసా మీకు, ఈ జర్దోసి ముక్కలు అనేవి చిన్న ముక్కలు అనేవి నేను తీసుకున్నాను, చిన్న ముక్కలు అనేవి కట్ చేసుకున్నాను. ఒక ముక్క అనేది ఇలా సూదిలోకి ఇలా ఎక్కించుకోండి, ఇంకో ముక్క కూడా ఇలా ఎక్కించుకోండి, ఇంకో ముక్క కూడా అలా ఎక్కించుకోండి. ఇప్పుడు చూడండి ఇక్కడ నుంచి అనేది మళ్ళీ ఇలా కాటన్ దారం అనేది కరెక్ట్గా తీసి ఇలా పర్ఫెక్ట్గా అనేది మీరు ఇలా పైకి అనేది 2 కుట్లు లోడింగే అనమాట. సేమ్ ఇటు 2 కుట్లు, మరొకటి అనేది జర్దోసి ముక్క అనేది ఇలా వదిలేసి మళ్ళీ వెనకాల 2 కుట్లు, మళ్ళీ లోపలికి అనేది 2 కుట్లు, మళ్ళీ జర్దోసి ముక్క అనేది ఇలా వదిలేసి వెనకాల అనేది 2 కుట్లు, మళ్ళీ పైకి అనేది 2 కుట్లు.
ఇది ఫైనల్ అనేది ఒక ఫైనల్ ముక్క కూడా ఇలా రెండు కుట్లు అనేది వేసేసి ఎండ్ not అనేది వేసేస్తే ఇప్పుడు వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది హ్యాండ్ వర్క్ నీడిల్ అనమాట. ఒక ముడి అనేది వేసేసిన తర్వాత ఈ హ్యాండ్ వర్క్ నీడిల్తో అనేది మీరు నాట్స్ అనేవి చేసుకోవాలి. ఎలా చేస్తారు ఇక్కడ చూడండి. ఇక్కడ అనేది ఇలా కరెక్ట్గా అనేది సూది ఇలా తీయడం, మరొకటి అనేది ఇలా సూదికి అనేది ఇలా తిప్పడం, ఆ నాట్ అనేది అక్కడ వేసేయడం, అంతే. జస్ట్ ఆ రౌండ్స్ అనేది ఆ నాట్స్ అనేవి పర్ఫెక్ట్గా వచ్చేయాలి. అంటే ఎలా వస్తాయి చూడండి. దీని పక్కన అనేది ఇంకోటి తీసే సూది అనేది తీసిన తర్వాత ఇలా అనేది సూదికి ఇలా తిప్పడం, మళ్ళీ అక్కడే గుచ్చడం అనమాట. అక్కడే గుచ్చిన తర్వాత కరెక్ట్గా ఇలా అనేది తిప్పడం, మళ్ళీ సూది అనేది అక్కడే కరెక్ట్గా గుచ్చడం అనమాట. గుచ్చి ఆ నాట్ అనేది ఇలా చేయి అనేది చివరి దాకా ఇలా పట్టుకుంటే నాట్ అనేది పడిపోతుంది. ఆ నాట్స్ అనేతోనే ఇదంతా పికాక్ అంతా నింపేయాలి. చాలా ఈజీ వర్క్ my friends. చూడండి, ఈజీగా మీరు ఈ నాట్స్ అనేది ఇలా పెట్టి, ఈ నాట్ అనేది చివరి దాకా ఇలా పెట్టి రౌండ్ అనేది ఈ నాట్స్ అనేవి వేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇలా ఇలా వేసుకుంటూ మీరు ఇలా సూది అనేది ఇలా తిప్పుతూ మరొకటి అనేది అక్కడ గుచ్చుతూ పర్ఫెక్ట్గా ఇలా అనేది ఆ నాట్స్ అనేది చూసుకుంటూ ఆ చివరి దాకా అనేది చూడండి ఈ లైన్ లాగా అనేది ఈ నాట్స్ అనేది వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలా అనేది ఒకసారి సూది అనేది ఇలా తిప్పి పర్ఫెక్ట్గా ఇలా అనేది ఈ నాట్ అనేది ఇలా వదిలేయడం అనమాట. ఈ లైన్ అనేది కంప్లీట్ చేసుకుంటూ చుట్టూ లైన్స్ అనేవి వేసుకుంటూ వెళ్ళాలి. ఆ లైన్స్ లాగా వేసుకుంటూ వెళ్తేనే ఈ నాట్స్ అంతా మీకు వర్క్ అనేది కంప్లీట్గా కరెక్ట్గా దాంట్లో ఎలా ఉందో అలా వచ్చేస్తుంది అనమాట. ఇలా చూసారా ఈ నాట్స్ అనమాట. ఇక్కడ అనేది కూడా ఇంకో నాట్ అనేది వేసేస్తున్నాను. ఈ రౌండ్ అనేది not round అనేది తిప్పుతూ వెళ్తున్నాను ఈ రౌండ్స్ అనేవి ఈ పికాక్లో. ఇప్పుడు చూడండి, ఇలా అనేది తిప్పి కరెక్ట్గా ఈ రౌండ్ అనేది చుట్టూ అనేది ఈ నాట్స్ అనేది వర్క్ అనేది కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. చేసేస్తే మీకు ఈ వర్క్ అంతా కంప్లీట్గా అయిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ అనేది దీంట్లో లోపల అనేది నింపేయాలన్నమాట. ఈ నాట్స్ అనేది మీరు నింపేశారా వర్క్ అంతా సేమ్ అయిపోతుంది. ఇప్పుడు కూడా నేను చేసేది అదే, మీకు నాట్ అనేది ఈజీగా నింపేస్తాను. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends, వీడియోని లైక్ చేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఒక నాట్ అనేది వేశాను. ఆ కన్ను మీద ఏంటంటే మీరు ఒక స్టోన్ అనేది అంటించాలి. ఒక డ్రాప్ అనేది ఒక మీరు గమ్ అనేది తీసుకొచ్చి ఒక డ్రాప్ అనేది వేసి అలా అనేది మీరు దాని మీద స్టోన్ అనేది పెట్టేస్తే అది కన్ను అయిపోతుంది. ఇలా అనేది మీరు ఇలా నాట్స్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోయారు అనుకోండి. ఇప్పుడు చూడండి వర్క్ అంతా ఎలా ఉంటుందో. చూడండి ఫ్రెండ్స్, ఒక్క డ్రాప్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ స్టోన్ అనేది ఇలా పట్టుకుని ఇక్కడ అనేది అంటించేయడమే, కన్ను అనేది అయిపోతుంది పికాక్ది. ఇప్పుడు చూడండి ఇంకో కలర్ అనేది తీసుకుని మీరు హ్యాండ్ వర్క్ నీడిల్తో ఇలా అనేది 1-2 సార్లు సూది తిప్పి కరెక్ట్గా అటువైపు అనేది రింగ్ not అనేది వేసేయాలి. పెద్ద రింగ్ not అనేది ఇలా ఒక సైజ్ అనేది మెయింటైన్ చేస్తూ ఇలా అనేది మీరు వదిలేయాలి. వేసేస్తే చూసారా ఎలా వచ్చిందో. అలాగే సేమ్ అనేది ఈ పక్క కూడా అలా నింపుకుంటూ వెళ్ళిపోవాలి. దాంట్లో లైన్స్ ఉన్నాయి, లైన్స్ అనేది బాగుండదు అనమాట. లైన్స్ అనేది వేసినప్పటికి కూడా అది లుక్ సరిగ్గా ఉండదు. కానీ ఇలా మీరు ఒక పక్క పక్కన అనేది ఇలా మీరు ఏదైతే ఇవన్నీ నింపుతూ వెళ్ళారనుకోండి, ఎక్సలెంట్ అనేది అయిపోతుంది నాట్స్ అనేవి. ఇలాగే మీరు కరెక్ట్గా ఇటువైపు అనేది ఇలా వేసుకుంటూ 1 1 2 ఇలా తిప్పి కరెక్ట్గా మీరు ఇక్కడ అనేది ఇలా వేసుకుంటూ నీట్గా అనేది ఆ రింగ్ నాట్స్ అనేవి సైజ్ అనేది పైన చూసుకుంటూ ఇది మొత్తం నింపుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా ఎలా నింపానో, ఎలా ఉంది? అలాగే నింపుకుంటూ ప్రతి రింగ్ not కూడా ఇలా చేసుకుంటూ వెళ్ళిపోతే మీకు ఈ వర్క్ అనేది ఈజీగా అయిపోతుంది అనమాట. మీకు మగ్గం వర్క్ సంబంధించిన మెటీరియల్ గురించి, మగ్గం ఫ్రేమ్స్ గురించి ఏమైనా ఐడియాస్ అనేవి కావాలనుకుంటే కింద లింక్ ద్వారా మీరు డిస్క్రిప్షన్లో వీడియోస్ అనేవి ఉన్నాయి, చూడండి, మీకు అర్థమైపోతాయి అన్నమాట. ఇలా అనేది మీరు ఈ కరెక్ట్గా ఏదైతే రింగ్ not ఉందో అది సైజ్ చూసి పైనుంచి వదలాలి, ఆ సైజులోనే ఫిక్స్ అవుతుంది. పైనుంచి సైజ్ చూడడం, ఇలా వదిలేయడం, ఇలా తీయడం, ఇలా సూదికి అనేది 1 2 సార్లు తిప్పడం, మళ్ళీ ఎక్కడ వేయాలో అక్కడ అనేది వేసేయడం, ఇలా రింగ్ అనేది కనిపిస్తుంది, రింగ్ not అనేది ఆ సైజు అలా దగ్గరగా చూసుకోవడం, మళ్ళీ ఆ సైజు మీద కరెక్ట్గా అనేది ఇలా వదిలేయడం. చూసారా? మళ్ళీ దీని మధ్యలో అనేది ఇంకోటి తీయడం, తీసి కరెక్ట్గా మరొకటి అనేది 1 2 అనేది సూదితో ఇలా తిప్పడం, మళ్ళీ ఎక్కడ వేయాలనేది అక్కడ చూసుకోవడం, నీట్గా చూసుకుని ఆ రింగ్ not అనేది ఆ సైజ్ అనేది పైనుంచి ఇలా వదిలేసి కరెక్ట్గా అనేది ఆ సైజ్ అనేది అలా ఇలా రింగ్ నాట్స్ అనేవి నింపుకుంటూ వెళ్ళిపోవడమే. చూడండి ఫ్రెండ్స్, ఈ హనీ బీట్స్ అనేవి ఇలా తీసుకోవాలి. ఒకటి గుంట చమ్కీ తీసుకోవాలి. గుంట చమ్కీలు అంటారు ఇవి. ఈ గుంట చమ్కీలు అనేవి మార్కెట్లో దొరుకుతాయి మీకు, అవే ఉన్నాయన్నమాట అక్కడ అనేది. మీరు ఒక షుగర్ బీట్, ఒక హనీ బీట్స్ తీసుకోవాలి, ఒక గుంట చమ్కీ, ఒక హనీ బీట్స్ తీసుకోవాలి, మరొకటి అనేది గుంట చమ్కీ అనేది తీసుకోవాలి. ఇలాగే తీసుకుని ఈ వర్క్ అంతా చేయాలన్నమాట. చూడండి ఇక్కడ మీరు కాటన్ దారంతో అనేది ఒక కుట్టు రెండు కుట్లు అనేది వేసి ఒక్కొక్కటి అనేది ఇలా వదిలేస్తూ కరెక్ట్గా ఒక్కొక్క లైన్ అనేది పక్క పక్కనే ఇలా ఒక లైన్ అనేది ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా ఎంత బాగుందో? ఇలా అనేది వేసుకుని ఇక్కడ ఎండ నాట్ అనేది వేసేయాలి. లేకపోతే డైరెక్ట్గా మీరు చైన్ స్టిచ్ పెద్ద పెద్దది వేసుకుని ఇలా వచ్చేసి పైకి మీరు ఇక్కడ నుంచి మళ్ళీ మొదలు పెట్టాలి. ఇలా అనేది మొదలు పెట్టుకుని రెండు లైన్స్ అనేవి వేసేస్తే ఇది బాగా సెట్ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే పికాక్లో స్టార్టింగ్ ఏదైతే ఉందో అక్కడ నుంచి సిల్వర్ బీడ్స్ అనేవి ఇలా మీరు రెండు రెండు సిల్వర్ బీడ్స్ అనేవి ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా అనేది కరెక్ట్గా రెండు రెండు సిల్వర్ బీడ్స్తో అనేది ఒక లైన్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ అనేది ఈ వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఒక లైను చూపిస్తాను చూడండి. ఇలాగే అనేది రెండు రెండు బీడ్స్కి సిల్వర్ బీడ్స్కి ఒక అవుట్లైన్ అనేది కుట్టేసిన తర్వాత ఈ లైన్ అయిపోయిన తర్వాత ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ నుంచి మొదలుపెట్టి కరెక్ట్గా ఈ గోల్డ్ బీడ్స్ అన్నమాట. గోల్డ్ బీడ్స్ అనేవి కూడా మీరు కరెక్ట్గా ఒక్కొక్కటి దానికి ఒక కుట్టు లేదా రెండు రెండుకి ఒక స్టిచ్ అనేది ఈ గ్యాప్స్ అనేవి ఉంటాయన్నమాట మధ్య మధ్యలో ఆ లైన్స్కి లైన్స్కి అలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా 1 by 1 అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. లైన్స్ అనేది ఇలా పక్క పక్కన ఒక్క లైన్ గ్యాప్ అనేది ఇచ్చేసుకుంటూ ఈ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇవంతా.
చూడండి, ఇలా అనేది మరొకటి అనేది ఇలా గ్యాప్ ఇచ్చుకుంటూ ఒక గ్యాప్లో అనేది ఒక గ్యాప్ అనేది మధ్యలో ఉండాలి. కాకపోతే రెండు రెండుకి ఒక కుట్టు అనేది కుట్టుకుంటూ మీరు ఇలా చివరి దాకా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అనేది మీరు ఈ ఫుల్ బీట్స్ హాఫ్ బీట్స్ అనేవి మీరు రెండు రెండు అనేది ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా లైన్స్ అనమాట. మీరు ప్రింట్ వేయాల్సిన అవసరం లేదు, ప్రింట్ వేస్తే ఇబ్బంది అవుతుంది అనమాట. కానీ నేను ఐడియా కోసం ప్రింట్ అనేది వేశాను. ఇలా అనేది మీరు వేసుకుంటూ వెళ్ళిపోతే ఒక షేప్ తయారు చేసుకుని అవుట్లైన్ కొడితే అదే సరైపోతుంది. ఇప్పుడు చూడండి, ఇది ఫైనల్గా అనమాట. ఈ ఫైనల్ లైన్ అనేది కూడా కుట్టేస్తున్నాను. ఈ ఫైనల్ లైన్ కూడా అయిపోతే కింద పక్క అనేది కూడా అలాగే నింపుకుంటూ ఇది ఫైనల్ లైన్ అనమాట. ఈ ఫైనల్ లైన్ అనేది రెండు రెండు ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోతూ కింద కూడా వర్క్ అనేది చేసుకోవాలి. చూడండి, కింద కూడా సేమ్ అనేది ఈ గ్యాప్స్ అనేవి వదులుకుంటూ ఇలా కింద కూడా మీరు ఫిల్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతే, ఇక అవుట్లైన్ కుడితే ఈ వర్క్ అంతా సేమ్ అనేది అయిపోతుంది. మొత్తం కుట్టేసిన తర్వాత ఈ వర్క్ అంతా నేను చూపించేస్తాను మీకు. చూడండి, అనేది అవుట్లైన్ అంతా అయిపోయింది కదా. అయిపోగానే ఈ బీట్స్ అనేది చూడండి, ఒక బీట్ అనేది ఒక పూస గోల్డ్ అనేది తీసుకుని, ఒక బీట్ అనేది తీసుకుని, ఒక పూస తీసుకుని, ఒక బీట్ తీసుకుని చూడండి, ఇది అనేది మీరు కంపల్సరీగా ఇలా రెండు కుట్లు అనేవి వేసిన తర్వాత ఇక్కడ అనేది ఒకటి రెండు స్టిచెస్ వేసి మళ్ళీ పైన అనేది వెళ్ళిపోయి రెండు కుట్లు వేసి మరొకటి అనేది వేలుతో అనేది ఇలా కిందకి జరిపేసి మరొకటి అనేది వెనక్కి వెళ్ళిపోయి మరొకటి అనేది ఇక్కడ రెండు కుట్లు వేసి ఇలా అనేది కిందకి అనేది జరిపేసిన తర్వాత ఇక్కడ ఎండ్ not అనేది వేసేయాలి. చూడండి, దీనికి అవుట్లైన్ అనేది సన్నగా అనేది ఆ షేప్లో అనేది కుట్టేయాలన్నమాట. కుట్టేసిన తర్వాత చూడండి, ఇలాగే ఆనిచ్చి ముక్కు కూడా అవుట్లైన్ అనేది కుట్టేయాలన్నమాట. ఈ ముక్కు కూడా ఈ పికాక్లో అప్పుడు షేప్ అనేది ఎక్సలెంట్ అయిపోతుంది. కింద అవుట్లైన్ కుడితే వర్క్ అంతా కంప్లీట్. చూడండి, ఇక్కడ నుంచి అనేది కరెక్ట్గా అవుట్లైన్ అనేది మొదలు పెట్టాలన్నమాట. అవుట్లైన్ అనేది పర్ఫెక్ట్గా రావాలి. ఇక్కడ నుంచి వస్తే కరెక్ట్గా మీకు ఇది ఈజీగా అనేది పూర్తిగా షేపులు అనేవి ఇక్కడ నుంచి తీయాలి. మీరు ఇది తీస్తేనే అది సేమ్ పికాక్ అనేది అయిపోతుంది. ఇక్కడ చూసారా, ఇలా అనేది వేసుకుంటూ ఈ అవుట్లైన్ అంతా ఇలా కంప్లీట్గా బయట బయట అనేది ఇలా చేసుకుంటూ నీట్గా మీరు మొత్తం ఇలాగే ఈ షేపులంతా కవర్ చేసుకుంటూ రావాలి. వచ్చిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇదంతా పర్ఫెక్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు లోపల నుంచి బయటికి కూడా సేమ్ సిచ్యువేషన్లో అవుట్లైన్ అనేది బాగా రావాలి. వస్తే ఇదంతా పికాక్ అనేది అవుట్లైన్ మీదే ఆధారపడి ఉంటుంది. మీరు స్ట్రైట్గా వేసారా సరిగ్గా షేపులు తీయకుండా అది అంత బాగుండదు, ఒక నార్మల్ పికాక్ లాగా అయిపోతుంది అనమాట. ఈ షేపులు అనేవి కంపల్సరీగా ఇలా క్రియేట్ చేసి మీరు కొంచెం ఆ షేపులు సరిదిద్దుకుంటూ ఈ అవుట్లైన్ మొత్తం కుట్టుకుంటూ వెళ్ళిపోండి. వీడియోని లైక్ చేయండి.
మీరు మగ్గం వర్క్ అనేది 100% పూర్తిగా నేర్చుకోవాలనుకుంటే చివర్లో ఉన్న వీడియో కంపల్సరీ చూడండి. చూస్తే మీకు ఫ్రీ డెమో క్లాసెస్ ఎలా చూడాలి, అసలు ఈ కోర్స్ అనేది ఎలా ఉంటుంది, ప్రతిదీ కూడా ఐడియా తెలిసిపోతుంది అనమాట. ఈ చివరి దాకా కుట్టేసిన తర్వాత చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఇలా అనేది వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎలా ఉందో చూసారు కదా పికాక్ అనేది. ఈ పికాక్ అనేది చాలా ఈజీగా చేసేవచ్చు, కానీ మీకు ఈ జర్దోసి లోడింగే కొంచెం టఫ్గా ఉంటుంది. ఈ రింగ్ నాట్స్ అనేవి కొంచెం ఇబ్బందిగా ఉంటాయి అంతే. కానీ వర్క్ అంతా ఈజీగా చేసేవచ్చు. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి, సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలి అనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ ఆరి వర్క్ యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో రెండు కోర్సులు ఉన్నాయి.
కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్ లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అనమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్గా అసలు మీకు అర్థమైపోతుంది, మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్ లోకి వెళ్ళంగానే మీకు ఈ maggam work course అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది 3200 ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోని. ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే 9 క్లాసుల్లోనే అంటే 360 క్లాసెస్ ఉంటాయి దీంట్లో. 360 క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో 360 క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు కేవలం 9 వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది
మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అన్నమాట. చూడండి, మీకు మూడో ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్స్ యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా 100 కుట్లు అనేవి స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. 100 కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా. ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సెర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ AARIWORK అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వంగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుందన్నమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు 4 నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతో పాటు ఈ నంబర్ కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లారిటీ చేసుకోవచ్చు. దాంతోపాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము, వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా? మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ maggam work app అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.